హలో అండి, పూజ చేసుకునేటప్పుడు అక్షింతలు దేవుడికి వేస్తూ ఉంటాం కదా, అప్పటికప్పుడు అక్షింతలు కలుపుకోవాలంటే కష్టము. శ్రావణ మాసానికి ఒకేసారి అక్షింతలు ఇలాగా కలుపుకోండి. అలాగే పూజ చేసినప్పుడు మంచి సువాసనతో పూజ చేసిన తర్వాత కూడా మంచి పరిమళం వస్తూ ఉంటుంది అనమాట మన పూజ గదిలో నుంచి. ఫస్ట్ అయితే ఐదు గుప్పుల దాకా బియ్యంని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులో కొంచెం జవాది పౌడరు, పచ్చకర్పూరము, అలాగే పసుపు. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరం కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె లేదు అంటే ఆవు నెయ్యిని వేసేసి బాగా కలుపుతూ గట్టిగా మిక్స్ చేయండి. దీంట్లోకి మనము పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అక్షింతలు అంటే పచ్చగా ఉంటేనే బాగుంటాయి. కొంతమంది పూజ చేసేటప్పుడు అక్షింతలతో పాటు ఇట్లాగా పూల ఆకుల్ని అంటే రెబ్బల్ని సపరేట్ గా చేసి పూజలో వాడుతూ ఉంటారు. అలాగా అస్సలు వాడకండి. మీ దగ్గర నాలుగు పూలు ఉంటే నాలుగు సార్లు దేవుడికి సమర్పించండి. అలాగే కొంచెం అక్షింతలు వేయండి, అంతేకాని రెబ్బలుగా తీసి అస్సలు వేయకండి.
అంతే.
ఇంక ఇట్లాగా మనం కనుక పూజ చేసుకున్నాము అంటే చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ఇవి మనకి మూడు నుంచి నాలుగు నెలల వరకు స్టోర్ ఉంటాయి.
చూసారా?
పూజ చేసేటప్పుడు కూడా మన చేతులు ఇట్లాగా పచ్చగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.